అండ్ ఈ సాంగ్ ఇక్కడ ఎంత కలర్ఫుల్గా వీళ్ళు పర్ఫామ్ చేశారో రాజకుమారి అండ్ మిగిలిన డాన్సర్స్ అందరూ రఘు మాస్టర్ గారి కొరియోగ్రఫీలో మానస సరోవరంలో ఇదే సాంగ్ని ఒక బ్యూటిఫుల్ హీరోయిన్ మీద పిక్చరైజ్ చేశారు. ఈ సినిమాలో ఆ అమ్మాయి దేవకన్యగా యాక్ట్ చేసింది. ఆ అమ్మాయి ఎవరంటే, సాధారణంగా ఎవరైనా వెళ్ళు అంటే మనకి చాలా చిరాగ్గా మనం వెళ్ళిపోతాం, కానీ ఈ అమ్మాయి వెళ్ళు, వెళ్ళవయ్యా వెళ్ళు అంటే అస్సలు వెళ్ళాలని అనిపించదు. సదా సదా మీద ఈ సాంగ్ని చాలా అందంగా పిక్చరైజ్ చేశారు. And she is so beautiful and glamorous. Thank you Sada, thank you so much. ఇందులో ఒక స్పెషల్ పర్ఫార్మెన్స్లో సదా మనకి ఈ సినిమాలో కనిపిస్తుంది యమలీల టూలో. ఇక నెక్స్ట్ సాంగ్ లాంచ్ చేయడానికి వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము మన ప్రత్యేక అతిథి ప్రొడ్యూసర్ శ్రీ సి కళ్యాణ్ గారిని. సార్,
నిజంగా సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ సినిమా తీసి రిలీజ్ కాకముందే ప్రేక్షకులకి సినిమా చూపించి సినిమా రిలీజ్ చేసిన వ్యక్తి S V Krishna Reddy, Yamaleela one. Next Yamaleela two, దానికి మించి చాలా పెద్ద హిట్ అవ్వాలి సినిమా. మళ్ళీ కృష్ణారెడ్డి యమలీల టూతో సెకండ్ ఇన్నింగ్స్ సెన్సేషన్ హిట్ అయ్యి మళ్ళీ అతని రికార్డును అతనే తిరగ రాసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాలో హీరోగా యాక్ట్ చేసినటువంటి నూతన నటుడు నిజంగా మంచి ఉద్దేశంతో మంచి మనసుతో వచ్చారు సినిమా ఇండస్ట్రీకి. మంచి సక్సెస్ వాళ్ళకి కలగాలి. మళ్ళీ ఈ సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి హీరో రావాలి. All the best entire unit. Thank you, thank you very much. Second song launch.
కృష్ణం భజే బాలకృష్ణం భజే స్వామి కృష్ణం భజే పాహి పాహి. రూపం భజే దివ్యరూపం భజే ప్రాణదీపం భజే పాహి పాహి. ఏ రీతిగా నిన్ను కీర్తించినా, ఏ తీరుగా సేవలందించినా, మన్నించి దీవించు మా మంచి మాధవా. కృష్ణం భజే.
కృష్ణం భజే అనేటువంటి ఈ సాంగ్లో పర్ఫామ్ చేసిన ఆ చిన్నారి హర్షిత ఆల్రెడీ నేషనల్ ఛానల్లో వస్తున్న వీరా అనే సీరియల్లో విపరీతమైన ప్రజాదరణ పొందినటువంటి చిన్నారి చాలా ముద్దు ముద్దుగా అక్కడ కూర్చొని ఉంది మన హీరో గారు ఒళ్ళో. ఇప్పుడు నెక్స్ట్ సాంగ్ లాంచ్కి ఒక మహోన్నతమైన వ్యక్తిని వేదిక మీదకి ఆహ్వానించబోతున్నాము. వారి గురించి వారి సినిమాలే మాట్లాడతాయి. ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్ని మనకు అందించినటువంటి దర్శకులు, గ్లామర్కే గ్లామర్ నేర్పించినటువంటి డైరెక్టరు, డివోషన్లో ఇమోషన్ కలిపినటువంటి డైరెక్టరు. ఇక ఆయన స్టేజ్ పైన మాట్లాడరు అని మనం అందరం అనుకుంటున్న తరుణంలో మౌనం మాట్లాడింది. ఆయనే దర్శకేంద్ర శ్రీ కె రాఘవేంద్రరావు గారు.
Next song launch చేసే ముందు వారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ధైర్యంగా అడగచ్చు మనం.
All the best to Krishna Reddy garu, Satish, Mohan Babu and entire team. Yamaleela one year ఆడితే Yamaleela two two years ఆడుతుంది. Song launch.
దారి పొడుగు అటు ఇటు చిలిపి వెలుగే.
ఇంతవరకు అదో ఇదో తీపి కబురే.
ఇలా ప్రేమ పయనం మొదలై సాగుతున్నదా?
ప్రతి గ్రామ నయనం మనమై దీవెనీయగా.
వన్నెల చిన్నల సందట్లో,
కన్నుల కన్నుల సందట్లో నిన్నల మొన్నలు మర్చిపోవాలా.
వన్నెల చిన్నల సందల్లో, నిన్నల మొన్నటి సందల్లో నిన్నటి ఊహలు రెచ్చిపోవాలా?
జోరు జోరు యమ జోరు జోరు.
ఎద తలుపుల గడియలు తెరిచిన ఘడియలలో
దారి పొడుగు అటు ఇటు చిలిపి వెలుగే.
అండ్ ఇప్పుడు నెక్స్ట్ సాంగ్ లాంచ్ కన్నా ముందు ఒక్కసారి మన సదా ఇక్కడ వచ్చి మాట్లాడితే బాగుంటుందని ఇక్కడ ఉండేటువంటి కుర్రాళ్ళందరి ఫీలింగ్. సదాని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము to speak a few words. Sada please.
రాను కుదరదయ్యో, కాదు కాదు ఏలు కాదు ఒగ్గేవయ్యో, వద్దు వద్దు మీద మీద పడకురయ్యో, సిగ్గు సిగ్గు సిన్నకోక నాగకయ్యో.
రాను రానంటూనే సిన్నదో సిన్నదో, రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నదే. రాను రానంటూనే సిన్నదో.
Hi Sada, warm welcome from all your fans.
Hello, ఎలా జరుగుతుంది ఆడియో ఫంక్షన్? బాగుందా? ఎంజాయ్ చేస్తున్నారా? నైస్. ఫస్ట్ చెప్పే మాట ఇప్పుడు చెప్తున్నాను. అందరికీ నమస్కారం. First of all S V Krishna Reddy గారికి thanks చెప్పాలి ఈ పాట ఇచ్చినందుకు. ఎందుకంటే ఫస్ట్ టైం అనుకుంటా ఒక దేవకన్యలాగా చూపించారు నన్ను. చాలా బాగా వచ్చింది పాట. మీరు చూస్తే మీకు అర్థమైద్ది. చూపించలేదేంటి నాకు అర్థం కావట్లేదు. చిన్న క్లిప్పింగ్ ఏదైనా చూపించాలి ఉండాల్సింది కదా.
Suspense suspense.
సస్పెన్స్ అనుకుంటా. ఓకే, బట్ నిజంగా చాలా బాగా వచ్చింది. I'm really looking forward to the release of the song. నిజంగా డాక్టర్ సతీష్ గురించి కూడా ఇప్పుడే తెలిసిపోయింది, ఆయన అచీవ్మెంట్స్ గురించి ఇప్పుడు తెలిసిపోయింది. అనుకోలేదు నేను. అలాగే ఇది నా బ్యాడ్ అనుకుంటా, sv krishna reddy గారు సొంతగా మ్యూజిక్ కంపోజ్ చేస్తారు, అది కూడా నాకు ఇప్పుడే తెలిసిపోయింది.
మీకు చాలా విషయాలు చాలా లేటుగా తెలిసాయి.
చాలా
నాకు పదహారు ఏళ్ళేనన్న విషయం అయినా కనీసం మీకు తెలుసో లేదో. Continue continue.
కానీ త్రీ డేస్ సాంగ్ షూట్ చేసినప్పుడు కూడా ఎన్నిసార్లు చెప్పాను చాలా బాగుంది సాంగ్ అని, కానీ ఎప్పుడు ఒక మాట అనలేదు నేనే కంపోజ్ చేశానని. సో that is his అంటే ఆ గొప్పతనం. Anyway, thank you so much. Not taking much of your time. I hope all of you all watch the film, enjoy the film and make it a super hit for all the team. Thank you so much.
అలాగే ఈ సినిమాలో ఒక బ్యూటిఫుల్ క్యారెక్టర్ చేసిన Harshita, Harshita please come on to the stage.
Good evening, everyone. Thank you, my director, sir, my producer, Uday Bhaskar uncle and Rangarao uncle. Thank you to every team. Thank you very much.
వామ్మో, ఫుల్ ప్రిపేర్డ్గా వచ్చేసింది. సో తెలుగు ఏమైనా నేర్చుకున్నావా Harshita?
What?
Telugu One word.
I don't know. I don't know.
నమస్కారం.
In Telugu.
Yeah, నమస్కారం నమస్కారమే అన్ని భాషల్లో.
I don't know.
నమస్కారం.
Namaskar.
Thank you thank you thank you అమ్మా, thank you thank you. ఈ అమ్మాయికి ఫ్యూచర్లో హీరోయిన్ అయ్యే లక్షణాలు అన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎవరెవరినైతే అంకుల్ అనిందో వారితో కూడా మళ్ళీ హీరోయిన్గా చేసే అవకాశం కూడా ఉంది, చెప్పలేము.
అందరికీ నమస్కారం. స్నేహానికి ప్రతిరూపమైన అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, నిజంగా అందాక సుమన్ గారు చెప్పినట్టు బాపు రమణ గారు లాగా మనకున్న అపూర్వమైన జంట. అలాగే ఇప్పుడు ఇప్పుడు సతీష్ గారి గురించి వింటుంటే నిజంగా గొప్ప మానవతావాది. We are welcoming to Telugu industry sir. Hundred percent ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుందని మేమందరం ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ పాటలు వింటుంటే, చూస్తుంటే, ముఖ్యంగా వింటుంటే ఆ లిరిక్స్లో ఉండే చక్కగా వినపడుతున్నాయి. ఈ మధ్యన ఈ స్వరాల హోరు, ఈ మధ్యన ఉన్న ఈ వాయిద్యాల హోరులో ఇంత స్వచ్ఛంగా మళ్ళీ వింటున్నాం మనం. హండ్రెడ్ పర్సెంట్ హిట్ సినిమా ఇది. All the best to the team. Thank you.
చిన్నప్పుడు నేను సినిమాకి వెళ్ళేటప్పుడు నేను అమ్మకి చెప్పి పర్మిషన్ తీసుకుని సినిమాకి వెళ్ళేవాడిని. కొన్ని సినిమాలకి అమ్మ ఒప్పుకునేది కాదు, కొన్ని సినిమాలకు బలవంతంగా ఒప్పించుకొని వెళ్ళేవాడిని. కానీ ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమా అంటే అసలు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా చూసి వచ్చిన తర్వాత చెప్పినా సరే అమ్మ ఓకే అనేస్తుంది. సో అంత మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు చేసేవాళ్ళు. S V Reddy I mean Krishna Reddy గారిని నేను ఫస్ట్ టైం విజయవాడలో చూశాను ఒకసారి. అది number one cinema hundred days ఫంక్షన్కి కృష్ణ గారు దానిలో హీరోగా చేశారు. నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ రోజు ఆయన స్టేజ్ మీద ఏం మాట్లాడారో ఎన్ని సంవత్సరాలు అయినా సరే. ఆయన అన్నారు ఆ రోజు, కృష్ణ గారి జీవితంలో ఒక పుస్తకం రాస్తే ఒక పేజ్ తీయడం మర్చిపోయారు, ఆ పేజ్ నేను ఓపెన్ చేశాను నెంబర్ వన్ సినిమాతో అని చెప్పి అన్నారు. ఆయనకి గుర్తుందో లేదో తెలియదు కానీ నాకైతే గుర్తుంది అది.
డెఫినెట్గా ఈ సినిమా చాలా మంచి హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు ఈ ఆడియోకి ఇక్కడ నన్ను పిలవడం నేను ఒక హానర్గా ఫీల్ అవుతున్నాను, ఆయన సినిమాకి నన్ను ఆడియోగా ఇలా రమ్మని చెప్పడానికి. అండ్ ఈ సినిమా హీరో సతీష్, నేను ఈ సినిమా ఫస్ట్ లుక్ అప్పుడు నేను తను చూశాను. తన గురించి అందరూ తను ఏమేమి అచీవ్ చేశాడో బిజినెస్లో అని చెప్తూ ఉంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉంది తన స్టోరీ. డెఫినెట్గా సినిమా ఇండస్ట్రీలో కూడా సక్సెస్ అవుతాడు. ఎందుకంటే ఏ ఇండస్ట్రీలో అయినా సరే సేమ్ క్వాలిటీస్ ఉండాలి, same focus, same determination, same hard work కావాలి. సో డెఫినెట్గా ఒక ఇండస్ట్రీలో సక్సెస్ అయ్యారంటే డెఫినెట్గా ఇంకో ఇండస్ట్రీలో కూడా డెఫినెట్గా సక్సెస్ అవుతారు. So all the very best and wishing entire team all the very best. Thank you. Next song launch please.
నువ్వు నవ్వితే జువ్వు జువ్వని దువ్వుతున్నదే వయసు ఇలా, నిన్ను తాకితే అన్ని వైపులా దున్నుతున్నదే గడుసు కల. ఎన్నెన్ని వింతలో ఎన్ని తంతులో చిన్ని గుండె గదిలో, ఇంకెన్ని గంతులో కౌగిలింతలో గమ్ముకున్న మదిలో. ఇది నీ మాయ, ఇది నీ మాయ, ఇదిగో మాటలు కదలవు మెదలవు. Bye bye bye.